జీడిపల్లి నుంచి భైరవుని తిప్పకు హంద్రీనీవా జలాలు తీసుకెళ్లే కాలువ పనులను అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పరిశీలించారు. ఈ కెనాల్ పనులు పూర్తయితే ఇటు కళ్యాణదుర్గం అటు రాయదుర్గం నియోజకవర్గంలోని 22,000 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందుతుందని అంటున్న ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుతో మా ప్రతినిధి రవితేజ ఫేస్ టు ఫేస్.
తీసుకెళ్లడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలంతా ప్రయత్నిస్తారు. అయితే దుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం పనులను అయితే పర్యవేక్షిస్తున్నారు. సార్ చెప్పండి, పనులు ఎలా కొనసాగుతున్నాయి, ఏంటి అసలు?
ఖచ్చితంగా మీ కంటికే కనిపిస్తున్నాయి పనులు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది. మేమేదో మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతులతో చేపించే ప్రభుత్వం. మా నాయకుడు chandrababu నాయుడు గారు ఒకటే మాకు చెప్పారు. ఏం చెప్పారంటే, ప్రజల దగ్గర ప్రజల కష్టాలు తెలుసుకోండి, ప్రజలు మనం ఎంతో నమ్మకంతో మనం గెలిపించారు, ఆ ప్రజల కష్టాలు తీర్చాల్సిన బాధ్యత మనది అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కాలువ శ్రీనివాస్ గారు ఈ ప్రాంతానికి వచ్చి మనం, ఎందుకంటే ఇది రెండు ప్రాంతాలకు చెందిన సమస్యగా అందరం భావించాం. ఇది భావించడమే కాదు, ప్రజల కష్టాలు తీర్చాల్సిన బాధ్యత మా ఇద్దరిపైన ఉంది కాబట్టి ఇద్దరం కూడా, ముఖ్యంగా కాలువ శ్రీనివాస్ గారు ఈ ప్రాజెక్ట్ రావడానికి చాలా కష్టపడ్డారు. చాలా అసెంబ్లీలో పోరాటం చేశారు, అసెంబ్లీలో మాట్లాడారు, ముఖ్యమంత్రి గారిని ఆనాటి ముఖ్యమంత్రి నేటి ముఖ్యమంత్రిని ఒప్పించారు. అన్ని రకాలకు కూడా ముందుకు తీసుకెళ్లే మొదటి కారకుడు కాలువ శ్రీనివాస్ గారు. అలాంటి వ్యక్తి ఈ ప్రాంతంలో కూడా మన ప్రాంతం, మన పక్క ప్రాంతంలో ఉండడం కూడా నిజంగా నేను అదృష్టంగానే భావిస్తున్నా. ఎందుకంటే చేదోడు వాడుగా ఉండాల్సిన ఇద్దరం కూడా ప్రజలకు ఉపయోగపడే పనులు అన్నీ కూడా చేస్తున్నాం. ఈ బీటీపీ ప్రాజెక్ట్ని సకాలంలో పూర్తి చేసే బాధ్యత కూడా తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
అంటే ఈ ప్రాజెక్టు పూర్తి అవ్వడం వల్ల ఎంత మేర సాగునీరు వస్తుంది, ఎంత ఆయకట్టు నీటి తడిచే అవకాశం?
ఈ ప్రాజెక్టు పూర్తి అయితే మొత్తం 22,000 ఎకరాలు సాగు ఉంటుంది రెండు ప్రాంతాలకు కలిపి. అంటే అందులో భాగంగా 114 చెరువులకు కూడా నీరు నింపే కార్యక్రమం ఉంటుంది. ముఖ్యంగా సాగు 22,000 ఎకరాల కన్నా చెరువులకు ఎప్పుడైతే నీరు పోతుందో ఆ ఇంకుడుతో చాలా బోరు బావులు కూడా రీఛార్జ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. రైతులకు ఇంకా కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది చాలా చాలా పెద్ద ప్రాజెక్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే 100కి 90% మంది రైతులు ఇక్కడ వ్యవసాయం మీద ఆధారపడ్డారు కాబట్టి మనకి హార్టికల్చర్ హబ్గా ఇక్కడ దేశంలోనే మన ప్రాంతం ఉంది కాబట్టి దాన్ని ఇంకా అభివృద్ధి చేసుకునే అవకాశం మనకుందని తెలియజేస్తున్నాం.
అంటే నాటి ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు హయాంలోనే ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాజెక్ట్ని అసలు ఎలాంటి పనులు జరిపారు, ఏంటి అసలు?
నాటి ముఖ్యమంత్రి నేటి ముఖ్యమంత్రి 2018లో ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. ఆ రోజు కాలువ శ్రీనివాస్ గారు మన ముఖ్యమంత్రిని ఒప్పించి ఈ ప్రాంత రైతుల కష్టాలు తెలుసుకొని ఆ రోజు అతి కష్టం మీద ఒప్పించి ఆ రోజు మన వచ్చి ముఖ్యమంత్రి ప్రారంభిస్తే 30% పనులు పూర్తి అయిన తర్వాత దీన్ని ఆపేయడం జరిగింది. అంటే 2019లో జగన్ రెడ్డి ప్రభుత్వం ఒక రాక్షసుడి రూపంలో ఈ ప్రాంతానికి వచ్చి ఈ రైతులకి ఒక శాపంగా మారినాడు ఆ రోజు. ఈ రోజు మరీ కూడా మాకు ముఖ్యమంత్రిగా దైవ బలమో మరి ఏందో కానీ chandrababu నాయుడు ముఖ్యమంత్రి కావడం ఈ ప్రాంతానికి మరి కూడా నీరు రాబోతుందనే నమ్మకాన్ని నిజం చేయబోతున్నామనేది తెలియజేస్తున్నాం.
ఇది ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు చెప్తున్నారు. ఈ ప్రాంత రైతుల్ని ఆయకట్టుకు నీరు ఇచ్చే విధంగా కూడా ఈ ప్రాజెక్టు పనులు శరవేగంగా కొనసాగుతున్నాయని చెప్పారు. నాటి ముఖ్యమంత్రి chandrababu, ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆధ్వర్యంలోనే ఈ పనులన్నీ కూడా ముగుస్తున్నాయని చెప్పేసి ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, మెగా9.